అమ్మ లోకేష్ గారు వచ్చారమ్మా మీ ఇంటికి?
వచ్చారండి, వచ్చారు, బాగా మాట్లాడారండి.
వచ్చారా? ఏం మాట్లాడారు అసలు?
అదే మీకు అన్నీ వస్తున్నాయా లేదా, పట్టాలు వచ్చినాయా లేదా అని అన్నీ అడిగారండి. కానీ పట్టాలు ఇచ్చినప్పుడు మాత్రం అందరూ రెస్పెక్ట్ బాగా చేశారండి మమ్మల్ని. కూర్చోబెట్టడం, ఇవ్వడం, బాగా ఆయన నవ్వడం, చక్కగా మాట్లాడడం చేశారండి.
అంటే ఇప్పుడు లోకేష్ గారు ఎమ్మెల్యే గెలిచి సంవత్సరం అయిందమ్మా. ఈ సంవత్సరంలో మీకు ఏమైనా మార్పు వచ్చిందా? ఆయన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఏమైనా మంచి పనులు జరిగాయి అసలు?
మంచి పనులే జరిగినాయి కదండి. పిల్లలకి అవి వేసారు, తల్లి వందనం ఇచ్చారు, మాకేమో పింఛనీళ్ళు ఇస్తున్నారు, పట్టాలు ఇచ్చారు, బాగానే చేస్తున్నారు.
ఇప్పుడు తల్లికి వందనం ఎంతమందికి వచ్చింది మీ ఇంట్లో?
ఇక బాబుకి వచ్చింది, ఈ బాబుకి పెట్టామండి, ఇస్తామన్నారు.
ఇస్తామన్నారు.
13,000 వచ్చినాయి ఈ బాబుకి, ఇప్పుడు పెట్టాం.
ఓకే, మరి లోకేష్ గారు వచ్చారు కదా మీ ఇంటికి. ఇంతకుముందు ఎట్లా ఏదైనా ఒక ఎమ్మెల్యే మీ ఇంటికి వచ్చి అమ్మ మంచి పనులు జరుగుతున్నాయా, పథకాలు వస్తున్నాయని అడిగారా ఎప్పుడైనా ఎవరైనా?
ఎవ్వరు ఈ సందులోకి ఎవ్వరు రాలేదండి, ఒక్కరు వచ్చి అడగల. అంత కరోనా టైంలో కూడా అడగల మమ్మల్ని.
అడగలేదు.
కానీ వచ్చి చక్కగా మాట్లాడారు, చక్కగా ఇచ్చేసారు. కానీ లోకేష్ పర్ఫెక్ట్ అండి. అమ్మో చాలా పర్ఫెక్ట్, చక్కగా అనుకున్న మాట చేస్తున్నారు, చేశారు.
ఏంటి పర్ఫెక్ట్ అంటున్నారు మీరు? ఆయన ఏం చేయడు, కార్ల మీద తిరుగుతుంటాడు, అసలు ఎవరిని పట్టించుకోడు అంటారు.
ఎవడందండి, ఎవడన్నారు చెప్పండి పోనీ. ఆయన గురించి ఎవరు అనరు, ఎవరు ఆయన గురించి అనరు, వాళ్ళకి తెలియదు ఆయన విలువ.
చాలా మంది అంటున్నారమ్మా.
ఇంకా
అంటే పేదవాళ్ళ దగ్గరికి వస్తే కనీసం రానివ్వరు అంట కదా ఆయన.
ఎవరు ఎలాగొచ్చి ఇంటికొచ్చి మాట్లాడుతున్నారు కదండి, ఇంకేం చేస్తారండి ఆయన. ఎవరన్నా ఇప్పుడు వచ్చారండి, ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరన్నా వచ్చారు? ఆయన సందుల్లోంచి రావడం అంటే గ్రేటు ఏమండి, అంతేనా? లేనోళ్ళతో అయితే ఇంకా బాగా మాట్లాడుతున్నారు. అంత డబ్బున్నా కూడా గర్వంగా మాట్లాడట్లే ఆయన,
అంటే డబ్బున్నోళ్ళు కదా, వాళ్ళ తాత ముఖ్యమంత్రి, వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి, కొద్దిగా గర్వం ఉంటుంది కదా వాళ్ళకి.
అంత గర్వంగా ఏం మాట్లాడలేదండి. చక్కగా పలకరించారు పిల్లల్ని, మనవరాల్ని, మనవాళ్ళని అందరిని పలకరించారు.
అందరినీ పలకరించారు, బాగా మాట్లాడారా?
అమ్మ సూపర్ అండి. ఈసారి ఆయనకే మేము ఓటు.
ఏంటి మీకు 4 ఏళ్ళు టైం ఉంది కదమ్మా.
ఏదన్నాను గబుక్కానండి, లోకేష్ గారిని మించిన వాళ్ళు ఎవరు లేరండి.
అంటే రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి వచ్చి మీకు 10,000 ఇస్తాం, 1,00,000 రూపాయలు ఇస్తాం అంటే మరి వేస్తారు కదా మీరు.
ఈయనలాగా ఎవరు చేయరు కదండి, లక్ష కాదు కోటి ఇచ్చినా ఈయనలాగా ఎవరు చేయరు కదండి. అది
ఏంటి వాళ్ళు 1,00,000 ఇచ్చినా సరే ఇటే ఒకటేస్తారా?
అంతే మరి మాకు లోకేషే కావాలండి.
లోకేషే కావాలి.
కావాలి. బాగా చేస్తున్నారు, ఇంటికి వచ్చి చక్కగా పలకరిస్తున్నారు. అమ్మ అమ్మ అమ్మని చక్కగా పలకరించారు. ఇంట్లో వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి చీర పెట్టలే, ఆయన పెట్టాడు మహానుభావుడు.
ఓకే, అంటే పుట్టింటి వాళ్ళు చీర ఎట్లా పెడతారు?
ఇంటి పక్క ఇచ్చి పుట్టింటి వాళ్ళు కూడా పెట్టలే, మాయదారైనా పెట్టారు. అది
చాలా ఎమోషనల్ అవుతున్నారు మీరు.
టెన్షన్లో ఉన్నా. ఆయన చూడగానే ఏదో అడుగుదాం అనుకున్నా, ఆయన చూడగానే భయమేసి ఏం అడగలా.
ఓకే ఓకే, లోకేష్ గారు వచ్చారండి ఇక్కడికి,
ఉంటామా.
వచ్చారు సార్.
ఏం మాట్లాడారమ్మా మీతో?
ఏం మాట్లాడారంటే మీకు ఏమేమి వచ్చినాయి అమ్మా, ఏం ఇల్లు పట్టాలు వచ్చినాయా రాలేదా, తల్లికి వందనం పడినాయా లేదా, మీ సమస్యలు ఏంటని అడిగి మాకు ఈ ప్లాన్ బెడ్ ఇచ్చి ఏమేమి వచ్చినాయి అడిగినాయి.
రాలేదు అడిగారు.
అమ్మ వందనం పడిందని చెప్పారు, పట్టాలు వచ్చిన వాళ్ళకి వచ్చినాయి అని చెప్పారు. రెండో విడత వచ్చి ఈ ఆగస్టు నెలలో వదులుతామని చెప్పారండి. మాకైతే చాలా హ్యాపీగా ఉందండి.
అనుకున్నారా ఒక ఎమ్మెల్యే ఒక మంత్రి మీ దగ్గరకు వచ్చి ఈ విధంగా అడుగుతారని?
ఆహా, అనుకోలేదండి, అసలు అనుకోలేదు.
డైరెక్ట్గా ఆయన వచ్చి
డైరెక్ట్గా ఆయనే వచ్చి అందరినీ బాగానే పలకరించారు, బాగానే చూసుకున్నారు, చాలా బాగా మాట్లాడుతున్నారండి.
ఎలా మాట్లాడుతున్నారమ్మా ఆయన?
ఒక పేదగా వాళ్ళతో మాట్లాడాలనే ఫీలింగ్ అని అట్లాగే ఏం లేదు, మామూలుగా అందరితో మాట్లాడినట్టే మాట్లాడారు. మా ఏరియాకి వచ్చినందుకు మేము చాలా ఆనందం పడుతున్నాము, ఆయన చూసినందుకు మేము చాలా సంతోషపడుతున్నాము.
అంటే గర్వం ఏమైనా చూపిస్తున్నారా, వీళ్ళ దగ్గరికి నేను వెళ్ళాలేంటి, వీళ్ళ దగ్గర మాట్లాడాలేంటి అనే యాంగిల్లో?
అట్లాగేం లేదు సార్. ఆయన మామూలుగా అందరితో ఎట్లా ఉన్నారో మాతో కూడా అట్లాగే ఉన్నారు, అట్లాగే మాట్లాడారండి.
ఒక సామాన్యులాగానే మాట్లాడుతున్నారా? ఎలా ఉందమ్మా ఇప్పుడు సంవత్సర పాలన అయింది కదా, ఇంతకుముందు ఆయన అడిగారు, ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఎలా ఉంది ఒక ఏడాది పాలన ఆయన పరిపాలన?
బాగుంది సార్, చాలా బాగుంది. మిగతా చేస్తా అన్నా కూడా చేస్తా అన్నారు, ఖచ్చితంగా చేస్తారు ఆయన.
నమ్మకం ఉందా ఆయన పైన?
ఉంది సార్, మాకుంది.
ఎందుకు ఆయన పైన నమ్మకం మీకు?
ఫస్ట్ వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు కూడా అన్నీ చేశారండి. తర్వాత కొంచెం ఏదో రావడం వల్ల డిస్టర్బెన్స్ అవడం వల్ల చేయలేకపోయారు, ఈయన ఇదైపోయారు కదా. తర్వాత జగన్ గారు వచ్చారు, ఆయన కొన్ని చేయలేదు. కానీ ఈయన ఉన్న తర్వాత మాకు బాగుంది, చాలా బాగుంది.
ఈయన తర్వాత బాగుంది.
పిల్లలు కూడా
ఇంతకుముందు ఇట్లా ఏదైనా ఎమ్మెల్యే వచ్చారు ఈ విధంగా మీ ఇళ్ళ దగ్గరికి?
రాలేదు సార్, ఎవ్వరు రాలేదు, అస్సలు ఎవ్వరు రాలేదు.
అంటే ఎలక్షన్ ముందు వస్తారులేండి ఓట్లు ఆడడానికి.
మామూలుగా ఓట్ల కోసం వస్తారు అంతేగాని ఈయన పలకరించినంత ఇదిగా, ఈయన చూపించినంత అభిమానంగా అయితే ఎవరు చూపించలేదు. మాకైతే ఈయన అనుకున్నన్ని చేస్తాడు, కొద్ది లేట్ అయినా చేస్తాడన్న నమ్మకం అయితే మాకు చాలా ఆనందంగా ఉందండి.
అన్న మీరు చెప్పండి అన్న, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇప్పుడు 2 సార్లు ఆకే గారికి ఇచ్చారు కానీ ఒక్కసారికి వచ్చినట్లేదు. మనకు వాటర్ వచ్చి అన్నీ చాలా వరకు దెబ్బతిన్నా సరే పలకరించిన వాళ్ళు లేరు. ఈయన సామాన్య వ్యక్తిగా వచ్చి మామూలు మనుషులతో కలిసి మలిసి మాట్లాడటం చాలా ఆనందంగా ఉంది.
అంటే మనం ఏదైనా ఒక సమస్య వచ్చి ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్ళాలంటే ఆయన ఉంటారో ఉండరో తెలీదు. అలాంటిది ఒక ఎమ్మెల్యే ఒక మంత్రి మీ దగ్గరకు వచ్చేసి డైరెక్ట్గా మీ సమస్యలు అడగడం ఎలా అనిపిస్తుంది అసలు? ఎప్పుడైనా చూసారా ఇట్లా?
అసలు ఇప్పుడు దాకా చూసిన ఏ నాయకుడిని మనం ఎంత ఇదిగా చూసిన వాళ్ళు లేరు. ఈయన చాలా బాగా మాట్లాడటమే కాదు, ఏంటి మీ పరిస్థితి అని అడిగి మరీ తెలుసుకొని మీరు రాసి ఇవ్వండి, మేము దాన్ని చేసి చూపిస్తానంటున్నారు. ముందు అలాగే చూపిస్తున్నారు, చేస్తున్నారు కూడా. ఇప్పుడు ఆయన అన్నారు జగన్ గారు ఉన్నప్పుడు అమ్మఒడి అన్నారు, అందరికి ఇస్తా అన్నారు. ఒకళ్ళకే పడ్డాయి, కొంతమందికి పడలేదు. ఈయన ఎంతమంది ఉన్నారు అంతమందికి అన్నారు, అంతమందికి పడ్డాయి. మా ఇంట్లో ముగ్గురు ఉన్నారు, ముగ్గురు పడ్డాయి. మా తమ్ముడికి ఇద్దరు పిల్లలు, ఇద్దరికి పడ్డాయి. పట్టాలు వచ్చినాయి. చాలా హ్యాపీగా ఉంది అసలు.
ఇంకేం జరిగాయి ఈ ఏడాది కాలంలో మీకు మంచి అంటే పథకాలు?
గ్యాస్ డబ్బులు కూడా అకౌంట్లో పడ్డాయి.
డబ్బులు
మహిళలకు 1500 అనేది కూడా తొందరలో విడుదల చేస్తాను అంటున్నారు.
ఇంకా అవ్వలేదు, విడుదల చేస్తామన్నారు.
ఇక రాను రాను అభివృద్ధి చేస్తాను. మాకు రిటైనింగ్ వాళ్ళు మెయిన్ కావాలి, మాకు రిటైనింగ్ వాళ్ళు అది శాంక్షన్ చేశారు ముందు మెయిన్, అది మాకు కావాలి, అది మెయిన్. ఎందుకంటే ఎప్పుడు చూసినా వరదలు వచ్చి మాకు కొద్దిగా నష్టం పోవటం బాగా ఇస్తున్నారు.
ఇన్నేళ్ళు బట్టి ఉంటున్న రిటైనింగ్ వాళ్ళు ఎవరు మీకు కడతామని హామీ ఇవ్వడం కానీ కట్టడం కానీ?
అసలు లేదండి, ఇప్పుడు దాకా ఎవరు కట్టిన వాళ్ళు అయితే చెప్పిన వాళ్ళు కూడా లేరు.
అట్లా ఏం లేదు, ఎవరు లేరు, రాలేదు కూడా అట్లా. అలాగా
లాస్ట్ టైం అయితే అవతల పక్క రెండు సైడ్లు కూడా రిటైనింగ్ వాళ్ళు శాంక్షన్ అయింది. జగన్ వచ్చిన తర్వాత రీటెండర్ అనగానే అది కూడా పోయింది. అది స్టార్ట్ చేశారు కాబట్టి అవతల పక్క అయింది. అవతల పక్క ఒకటి కట్టడంతోనే యువతల పక్క మాకు మునిగిపోవడం చాలా నష్టం జరిగింది ఈసారి. దాని వల్లనే బాగా నష్టం జరిగింది. ఆ రిటైనింగ్ వాళ్ళు కడితే మాత్రం చాలా హ్యాపీగా ఉండిద్దని మేము అనుకుంటున్నాం.
సార్ ఎలా ఫీల్ అవుతున్నారు మీ ఏరియాకి ఈరోజు లోకేష్ గారు వచ్చారు?
బాగా స్పందిస్తున్నారు. చిన్న చిన్న తొందరకు కూడా వచ్చి ప్రతి వాళ్ళని ప్రతి షాప్కి వచ్చి అందరినీ పలకరిస్తున్నారు, ఎవరిని వదిలిపెట్టట్లేదు.
అంటే మీ వయసు ఎంత ఉంటుంది సార్?
మా వయసు 70.
70. 7 పదుల వయసు మీది, 70 ఏళ్ళు. అంటే చాలా మంది ఎమ్మెల్యేలు చూసుంటారు, వాళ్ళకి ఈయనకి లోకేష్ గారికి ఏంటి తేడా అంటే ఏం చెప్తారు?
బోల్డ్ బోల్డ్ తేడా ఉంది. దానికి దీనికి అసలు స్పందన అసలు దానికి దీనికి పెట్టడానికి వీల్లేదు. ఇది చాలా గొప్ప విషయం. అసలు మరోలేదు చంద్రబాబు నాయుడు గారు అంటే దానికంటే ఎక్కువ ఈయన లోకేష్ గారు
మీ నియోజకవర్గానికి మంచి పనులు చేస్తున్నాడు ఈయన.
బ్రహ్మాండంగా పోతే కొంతమంది రౌడీలు ఉండారు, మా ఇల్లుని కబ్జా చేశారు.
ఆ విషయాన్ని ఇప్పుడే లోకేష్ బాబు గారు చెప్పాను.
చెప్పారా? కలవనిచ్చారా మిమ్మల్ని లోకేష్ గారితో?
కలిసాం.
ఏమన్నారు?
ఇట్లా మా ఇల్లు 25 సంవత్సరాలు అయింది రిజిస్టర్ చేయించుకొని, ఇవాళ వచ్చి కొంతమంది రౌడీలు ఇంట్లో దొరబడ్డారు, దాని గురించి జోక్యం చేసుకోండి అని నేను చెప్పాను. మాట్లాడారు, చేస్తానని చెప్పారు. అదే విషయం. చాలా
మీరు భారీ మెజారిటీతో లోకేష్ గారిని గెలిపించారు మంగళగిరి ప్రజలు.
బ్రహ్మాండంగా
సో గెలిపించినందుకు ఆయన న్యాయం చేస్తున్నాడా?
న్యాయం చేస్తున్నాడు బ్రహ్మాండంగా, తిరుగు లేకుండా, తిరుగులేదు, ఎదురు లేదు,
ఎన్ని సంవత్సరాలైనా మాకు ఆయనే కావాలండి.
ఓకే, తిరుగులేదు, ఎదురులేదు.
ఎదురు లేదు.
అమ్మ మీ పేరమ్మా?
సల్మా, షేక్ సల్మా.
ఎన్నేళ్ళు బట్టి ఈ షాప్ నడిపిస్తున్నారు?
మేము 25 సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
25 సంవత్సరాల నుండి ఉంటున్నారు.
మా దగ్గర ఎవ్వరు రాలే ఇప్పుడు దాకా.
మరి ఇప్పుడు లోకేష్ గారు వచ్చినట్టున్నా
లోకేష్ గారు వచ్చి మా చేతులు కలిపి బాగానే మాట్లాడి వెళ్ళారు.
ఏం మాట్లాడారు మీతో?
బాగున్నారా అమ్మా అన్నారు. బాగానే ఉన్నామండి అన్నాం. బాగానే చూస్తున్నారు ఆయన, బాగానే అన్ని పథకాలు కూడా ఇస్తున్నారు. ఇంకా ఏం
అనుకున్నారా మీ షాప్కి వస్తారని లోకేష్ గారు?
లేదనుకోలేదు, అనుకోకుండానే వచ్చారు.
అనుకోకుండానే వచ్చారా? ఏమైనా పథకాలు వచ్చాయా? సంవత్సరం అయింది కదా ఆయన ఎమ్మెల్యే అయ్యి, మీకు ఏమైనా వచ్చాయా?
వచ్చినాయి. పిల్లలకి తల్లి వందనం వచ్చింది, మళ్ళీ ఇంటి పట్టాలు అవి ఇచ్చారు.
ఓకే, ఎన్ని ఏళ్ళు మీకు వచ్చిందా మిల్ల పట్ట?
వచ్చినాయి.
ఓకే,
ఇన్ని సంవత్సరాలైనా ఎవరు ఇవ్వలేదు. లోకేష్ గారు వచ్చిన తర్వాత వచ్చినాయి.
ఇళ్ళ పట్ట వచ్చింది. ఎన్ని ఏళ్ళు బట్టి ఉంటున్నారమ్మా మీరు ఆ ఇంట్లో?
మేమా 36 సంవత్సరాలు
36 సంవత్సరాలు బట్టి ఉంటున్నారు కానీ ఎవరు మీకు ఇళ్ళ పట్ట ఇవ్వలే.
ఇప్పుడు ఆయన ఇచ్చారు.
మరి ఏం చెప్తారు లోకేష్ గారికి? ఇల్లు పట్ట ఇచ్చారుగా మీకు,
ఏం చెప్తాం, ఆయన్నే గెలిపిస్తాం. మళ్ళీ మళ్ళీ ఎందుకు రారు, ఆయనే వస్తారు ఈసారి.
ఆయనే గెలిపిస్తారా? లేదు ఈయన రారంట కదా.
అందరికీ కూడా పిల్లలందరికీ డబ్బులు వేశారు. మళ్ళీ వాళ్ళందరూ కూడా తల్లిలందరూ వేస్తారు ఓట్లు. ఎందుకు వేయరు, ఆయనే గెలిచేది.
మరి జగన్ ఎక్కువ డబ్బులు ఇస్తా అంటే ఒకవేళ వాళ్ళు వచ్చి
ఏమో మారే వాళ్ళు మారుతారేమో చెప్పలేము.
మీరు మారరా?
నేను మాత్రం మారను.
లోకేష్కేనా?
మాది ఇప్పుడు కాదయ్యా,
ఓకే ఓకే, అంటే లోకేష్కేనా మీరు వేస్తారు ఇప్పుడు?
మేము లోకేష్కి వేస్తాం.